హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే మనము సముద్ర మట్టానికి 1400 మీటర్ల ఎత్తులో ఉండేటటువంటి ఒక అద్భుతమైన గ్రామాన్ని సందర్శించబోతున్నాము. ఆ గ్రామంలో ప్రజలు వారి యొక్క జీవనం ఏం పండించుకుంటున్నారు, ఎలా ఉంటున్నారు అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాం. మీరైతే స్కిప్ చేయకుండా ఈ వీడియో తప్పక చూడండి.
ఫ్రెండ్స్, మనమైతే స్టార్ట్ అయిపోయాము. చూస్తున్నారు కదా క్లైమేట్ ఎంత అందంగా కనిపిస్తుందో. మాకైతే ఆ ఊరు ఎప్పుడెప్పుడు చూద్దామా అని చాలా ఎగ్జైటింగ్గా ఉంది.
చూడండి ఫ్రెండ్స్, మా రూట్ అయితే చాలా భయంకరంగా ఉంది. అయినా సరే మేము సహవాసం చేసి మరి అంత దూరాన్ని అయితే వెళ్తున్నాము.
ఈ రోడ్డు అంటే మేము వెళ్తున్నాము. మొహోడు మరి ఏడుస్తున్నాడు. పట్టుకెళ్దాం సర్వీసింగ్ కి?
కంపల్సరిగా పట్టుకెళ్ళాలి, లేదనుకుంటే
షోరూమ్కి వెళ్ళిపోదాం. అయితే వైజాగ్ వెళ్ళిపోదామా?
వైజాగే వెళ్ళాలి.
మెయిన్ రోడ్ నుండి 2 కిలోమీటర్లు ప్రయాణించిన తర్వాత ఊరు దగ్గరలోకి అయితే వచ్చేసాం.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఇక్కడైతే మనం వెళ్ళే రూట్ లోనే మరి ముగ్గు అయితే వేసింది. ఇది ఏదో పూజ అనుకుంటాను, ఏదో దిష్టి పూజ లేదనుకుంటే.
చూడండి గైస్, ఎంత ప్రకృతి అందాలతో ఎంత బాగుందో ఊరు. ఊరు దగ్గరికి అయితే మనం వచ్చాము. చాలా బ్యూటిఫుల్ గా ఉంది కదా విలేజ్.
ఊరు దగ్గరికి అయితే వచ్చాం ఫ్రెండ్స్. మరి ఆ ఊరుకు ఉన్నటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయో మన పెద్ద మనుషులు
ఇక్కడ ఆవులు కాస్తున్న పెద్ద మనుషులు కొంతమంది కనిపించారు. ఊరు పెద్దలు, వీళ్ళే ఊరు పెద్దలు అనమాట. ఆవులు కాస్తున్నారు. అయితే వీళ్ళకి వీళ్ళ జీవన పరిస్థితి ఏంటి, ఎలాగుంది మనం కనుక్కుందాం ఇప్పుడు ఒకసారి. అంటే మీరు ఇంత కొండపైకి ఉంటున్నారు కదా, వాటర్ అది మీకు పర్లేదా?
పర్వాలేదు.
వాటర్ మీరు వాటర్ తాగడానికి ఎక్కడి నుంచి మరి?
అది అదే మరి
ఊట ఫ్రెండ్స్.
ఊట నీళ్ళే తాగుతున్నారు
మరి ఇక్కడైతే వీళ్ళకైతే ఊట నీరు అయితే వస్తుంది. అందుకే ఇక్కడ ఊరి పేరే మనకు ఊటగడ్డ అని పెట్టారు ఫ్రెండ్స్.
ఇప్పుడు మీరు పొలాలు పండించుకుంటున్నారు కదా, ఏమైనా పంట అది మీరు ఏమైనా తినడానికి బయట నుంచి తెచ్చుకుంటారు, ఇక్కడే పండించుకుంటారా?
లేదు, ఇక్కడే పండించుకుంటారు.
ఇక్కడే పండించుకుంటారు.
మొత్తం ఆర్గానిక్ ఫుడ్. వీళ్ళంతా మనం ఏంటంటే మనము బయట ఫుడ్ ఎక్కువ తింటాం, ఇక్కడ వీళ్ళంతా ఆర్గానిక్ ఫుడ్ తింటారు.
మాకి వాటర్ నీళ్ళు అంటే వస్తున్నాయి కానీ రోడ్డు బాగలేదు.
దగ్గరికి
మాకి రోడ్డు బాగా చేసి ఇస్తే ప్రభుత్వం వాళ్ళు బాగుంటుంది.
ఫ్రెండ్స్, ఇప్పుడు మేము మీకు రోడ్డు చూపించాం కదా, వచ్చేటప్పుడు రోడ్డు చూపించాం కదా. వీళ్ళకైతే ఈ రెండు కొండల నుంచి నడిచి వెళ్ళడానికి చాలా ఇబ్బంది అయిపోద్ది. వర్షం పడిందంటే ఇంకా ఇబ్బంది పడిపోతారు. అసలు ఏంటంటే వీళ్ళు నడుచుకుంటే వెళ్ళాలి, బళ్ళు అవి వర్షం పడితే రావడానికి అవ్వదు. ఇక్కడ ప్రెగ్నెన్సీ అయినా ఏదైనా సరే బళ్ళుతో వెళ్ళడానికి అవ్వదు. బళ్ళు అనేవి ఇక్కడ ఉండవు ఎక్కువ. రోడ్ అయితే బళ్ళు వస్తాయి. కొంచెం ఎవరైనా ఈ వీడియో చూసినట్లయితే కొంచెం సపోర్ట్ చేయండి. మీరు రోడ్డు అయితే చూస్తారు కదా, రోడ్డు గురించి వీళ్ళు ఎక్కువ ఇబ్బంది పడుతున్నారు. మెయిన్ ఏంటంటే వీళ్ళు ఈ రోడ్డు వేసుకోవడం కూడా కారణం ఏంటంటే వీళ్ళే సొంతంగా డబ్బులు ఎత్తి పోగు చేసి ఈ రెండు కొండల నుంచి రోడ్డు తెప్పించుకున్నారు. అని మీరే రోడ్డు వేసుకున్నారా, ఎవరైనా హెల్ప్ చేశారా?
శ్రమదానం చేసి రోడ్డు గురించి.
ఫ్రెండ్స్ అయితే మరి ఊటగడ్డ పెద్దవాళ్ళ దగ్గర అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఈ పెద్ద ఆయన అయితే మరి మనకైతే మాకు రోడ్డు కావాలనేసి ఎంతో ప్రభుత్వానికి అయితే ప్రాధాన్యత పడుతున్నారు. కానీ ఎందుకంటే మనం చూసాం కదా ఫ్రెండ్స్, ముందుగా వర్షం పడినప్పుడు అయితే చాలా రావడానికి కూడా బళ్ళు తిరగడం, కాలినడక రావడానికి కూడాను చాలా ఇబ్బందిగా ఉంటుంది, జారిపోతాము. సో అలాంటి ప్లేస్ నుంచి కొండపైన వీళ్ళు జీవిస్తున్నారంటే వీళ్ళకి హ్యాట్సప్ చెప్పాలి గైస్.
ప్రతిరోజు ఈ డ్యూటీ. ఆవులు.
ప్రతిరోజు కూడా ఆవులు కాయందే ఒక పూట గడవదంటారు. వాళ్ళతో ప్రేమ ఆప్యాయతలు అన్నీ కూడాను మన ప్రకృతితోటే, ఆవులతోటే, జంతువులతోటే వాళ్ళతో స్నేహం అలా ఉంటుంది ఫ్రెండ్స్. డాడీ గారు, మీరు ఇక్కడ మీరు జీవించడానికి కోసము ఏటేటి పండిస్తారు? తినడానికి, జీవించడానికి, జీవనోపాధి సాగించడానికి మీరు ఏమేమి చేస్తారు?
మరి గుమ్మడికాయలు, వదిరికాయలు, జొన్నకాయలు, సామలు, డేరలు, సొల్లు.
గుమ్మడికాయలు, ఓకే.
డేర అంటే కూడా సొల్లు అంటే కూడా ఒకటే కదా.
ఓకే, ఇప్పుడు
ఇదే పండిస్తున్నాము,
ఓకే, ఇప్పుడు వేస్తున్నారు అవన్నీ కూడాను.
వేస్తున్నాము.
ఈ సీజన్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే సీజన్ కాబట్టి అవన్నీ కూడా మనకి
జొన్నకాయలు లేవు, ఆఖరి అయిపోయింది, కానీ గుమ్మడికాయలు ఉన్నాయి.
ఓకే ఫ్రెండ్స్, వీలైతే మీకు ఆ వీడియోస్ కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. మరి ఇక్కడ జీవనోపాధి సాగించడం కోసం అయితే ఓన్లీ ఫర్ కష్టపడే వాళ్ళ కడుపు అయితే పొట్ట కూడా అయితే నింపుకోవాలి గైస్. మన దగ్గర అయితే మనం అయితే బై చేసుకుంటాం ఏవైనా మెటీరియల్ కావాలనుకుంటే, బట్ ఇక్కడైతే కష్టపడి పండించుకొని తినాలి గైస్.
పనసకాయలు ఉన్నాయి, గ్రేట్ కదా, ఎవరు తింటారో.
కొర్రలు, సామలు, తోళ్ళు.
టైంకి దించని ఫోన్ చేస్తే వస్తాయని.
చూడండి తెంపాము మేమైతే, అది ఇంకా కమలాపళ్ళు అయితే మా ఫ్రెండ్ ఇప్పుడే చెట్టు మీద నుంచి తెంపాడు.
ఒకసారి
వాళ్ళు చెప్పారు అక్కడ ఉంటాయని చెప్పి. ఇగోండి 3 దొరికాయి. సీజన్ అయిపోయింది కదా, అయిపోయి. తోట అయితే పెద్దదే ఉంది కానీ సీజన్ అయిపోయింది. ఇంకా మా ఫ్రెండ్ వెతుకుతున్నాడు, ఏమైనా దొరికితే ఇంకా చూపిస్తాం. చూద్దాం మనం అయితే తీసి ఎలాగున్నాయో, టేస్ట్ ఎలాగున్నాయో. బాగానే ఉంటుంది అనుకుంటున్నా, స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది.
బాగున్నాయి.
ఇదిగోండి చూద్దాం, కట్ చేసి ఇంకొక పీస్. చాలా బాగుంటాయి అనుకుంటున్నాను. చాలా బాగున్నాయి, చాలా టేస్ట్గా ఉన్నాయి. నువ్వు ఒకసారి చూడు.
ఫ్రెండ్ కాడ అయితే మరి కమలపల్లి అయితే తీసాడు ఫ్రెండ్స్. ఇది ఎలా ఉందో టేస్ట్ చూద్దాం. సూపర్ ఫ్రెండ్స్, చాలా టేస్ట్ ఉంది. కొండలు దొరకటం అంటే ఈ కమలపల్లి చాలా అంటే చాలా టేస్ట్ ఉంది
చూడండి ఫ్రెండ్స్, కందిసేను ఎంత పుష్కలంగా ఉందో, దాని పక్కనే మొక్కజొన్న మొక్కలు.
ఫస్ట్ చాలా బాగున్నాయి కదా. ఇదిగోండి ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయ్యాయి పండడం. అంతా కాఫీ తోట. ఇదిగోండి చూడు.
ఫ్రెండ్స్. ఈ షీట్ ఉంది కదా, ఈ షీట్ మన కళ్ళలో పెట్టుకుంటే కళ్ళలో ఉన్నటువంటి కళ్ళకలకలు కానీ తుషులు కానీ ఉంటే క్లీన్ అయిపోతాయి. ఇవి చాలా అంటే చాలా స్మూత్గా ఉంటాయి. ఇదిగోండి చూసారు కదా, ఇంకా ఇది లోపల మొత్తం కూడా అవే ఉంటాయి. మనకు బాగా ఆరబెట్టినట్లయితే ఇవి ఎక్కువ వస్తాయి మనకు. చూడండి చూడండి, చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉన్నాయి.
రాగులు ఎంత అందంగా కనిపిస్తున్నాయో చూడండి ఫ్రెండ్స్. వీటిని మా ఏజెన్సీ ప్రాంతంలో చోళ్ళు అని అంటారు. అక్కడక్కడ సామాలు కూడా రాగులతో కనిపిస్తూ ఉన్నాయి. ఇవి దాదాపుగా 4 ఎకరాల్లో ఈ పంట వేయటం అనేది జరిగింది.
ఇంకా చూసారు కదా, ఇది కాకి జొన్నలు. దీంట్లో మనం పాప్కార్న్ ఇవన్నీ కూడా చేసుకోవచ్చు. చూడండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. చూసారు కదా, మేఘాలు అయితే ఎలా పరిగెడుతున్నాయో, మొత్తం మంచి అయితే మన మీదకైతే దూసుకొచ్చేస్తుంది. ఒకసారి అటు చూడండి, క్లైమేట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి చూడండి గాయస్, చూసారా ఇందాక ఉన్నటువంటి క్లైమేట్కి ఇప్పుడు క్లైమేట్కి చాలా అంటే చాలా చేంజ్ అయిపోయింది. ఫాగుతో మొత్తం ముంచేసింది ఏకంగా ఊరు మొత్తాన్ని. గడ్డీలు ఇలాంటివి చాలా రేర్గా చూస్తుంటాం. ఎప్పుడంటే ప్రతి ఒక్కరు కూడాను పూర్వకాలంలో ఇదిగో ఫ్రెండ్స్ ఇలా కట్టుకున్నారు. మనం ఇప్పుడైతే అందరు కూడా స్లాబ్ ఇల్లులు, రేకిల్లులు ఇవన్నీ చూస్తాం. ఫ్రెండ్స్ రండి ఫ్రెండ్స్, ఒకసారి లోపలికి వెళ్దాం. మా గోడెల్లుకి ఒకసారి చూద్దాం. గైస్ చూసారు కదా జోలు. ఫ్రెండ్స్ ఇక్కడైతే మనం కొమ్ములు కానీ ఎటువంటి అయినా సరే ధాన్యాలు కూడాను లోపలికి ఆరబెట్టుకోవచ్చు. మనకి కింద నుంచి అటువంటి పొగ రూపంలో అనమాట, వేడి వల్ల అనమాట ఆరుతాయి. ఇక్కడైతే మనం ఒకవేళ పైనుంచి తెచ్చేటువంటి మటన్ కూడాను మనం ఇక్కడ ఆరబెట్టుకోవచ్చు, మనకి ఎక్కువ అయిపోతే. ఇవన్నీ కూడాను మన జోళ్ళు అయితే చాలా ఉపయోగపడుతుంది.
తినవచ్చు.
కొమ్ములు ఓకే ఫ్రెండ్స్, మనం కొండ మీద దొరికేటువంటి కొమ్ములు అనమాట మనం ఉడకబెట్టుకొని అనమాట, ఇదిగో ఈ జోలు కింద అనమాట ఇలాగ ఆరబెట్టుకుంటే ఈ తర్వాత మనం మేడద చేసుకున్న తర్వాత తినొచ్చు.
ఆ కూర బాగుంటది.
చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది మనం ప్రిపేర్ చేసినప్పుడు మీకు ఒక వీడియో పెడతాము తప్పకుండా అనమాట. గ్రామ యాత్రికుల ఛానల్ అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి మా ఏరియా కాస్త అనమాట ఇలా జోలులు ఇలాంటివన్నీ కూడా ఆరబెట్టుకోవడానికి ఉంటుంది. ఇదిగోండి కొండ చీపురు కూడాను ఇలా ఉంటుంది. ఇదిగోండి కొండ చీపురు చూసారు కదా, ఇది కొండ చీపురు. మేము ఆల్రెడీగా ఇది పంట వేసుకొనేసి కోసుకుంటాము మా ఏరియా కాసి అయితే. ఫ్రెండ్స్ అయితే మరి మా ఏరియా కాసి అయితే ఇలా ఉంటుంది.
వీటిని ఎర్రదుంపలు అంటారు ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ హాయ్ చెప్పండి రా. మేమైతే ఊరికి వచ్చాం కొండ మీద. ఇక్కడ చిన్నపిల్లలు మాకు ఫాస్ట్ గానే పరిచయం అయిపోయారు. వీళ్ళంతా నా ఫ్రెండ్స్ అయిపోయారు. ఏరా నీ పేరేంటి చెప్పు అక్కడ.
దివ్య. దివ్య నా పేరు.
దివ్య అంట. ఏ క్లాస్ చదువుతున్నావు?
5.
5th class చదువుతుందట. ఏరా నీ పేరేంటి? జషి. జషేనా? నువ్వే క్లాసు? ఉప్మా బడికి వెళ్తున్నావా? ఈ పాప అయితే ఉప్మా బడికి వెళ్తుంది. నువ్వురా నాన్న? 5th class అంట బాబు.
ఏం పేరు?
ఏం పేరు?
అఖిల్.
అఖిల్. బాగుంది పేరు, బాగుంది. తీస్తే ఎందుకురా?
గైస్, చూసారు కదా, ఫాగ్ అయితే మన మీదకైతే వచ్చేస్తుంది.
వాతావరణం మార్పు చెందడం వల్ల మేము మా ప్రయాణాన్ని ముగించుకున్నాము. చూడండి, మా ముందర కూడాను ఎంత ఫాగ్ వచ్చేస్తుందో.
ఫ్రెండ్స్, చూసారు కదా, ఇటువంటి గ్రామాన్ని మీరు సందర్శించి ఉంటే కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన గ్రామ యాత్రికుల ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.